నమస్తే అండి. గురువర్యులు శ్రీ సుభాష్ పాలేకర్ గారికి పాదాభివందనాలండి. అలాగే మా గురువుగారు శ్రీ Vijaya Ram గారికి కూడా పాద పద్మాలకి నమస్కరిస్తూ, ఇక్కడికి వచ్చిన రైతులందరికీ నమస్కరిస్తూ, నేను ఒక మ్యాథ్స్ లెక్చరర్గా వర్క్ చేస్తుంటాను. తర్వాత నేను ప్రకృతి వ్యవసాయంకి Vijaya Ram గారిని చూసి నేను ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చాను. సో నేను చెప్పే సలహా ఏంటంటే, నేను ప్రాక్టికల్గా చూశాను. ఒక రెండు స్కూల్ పిల్లలకి మా పొలంకి తీసుకెళ్ళి వాళ్ళకి ప్రాక్టికల్గా ప్రకృతి వ్యవసాయం గురించి చెప్పడం జరిగింది. వాళ్ళు ఇంటికి వెళ్ళి మళ్ళీ పేరెంట్స్కి చెప్పి వాళ్ళు మాకు వినియోగదారులుగా మారడం జరిగింది. అదే మాదిరిగా అగ్రికల్చర్ బీఎస్సీ ఒక రెండు ఇన్స్టిట్యూట్స్ నుంచి కూడా మా దగ్గరికి వచ్చి వాళ్ళు వాళ్ళకి కూడా మేము ఒక క్లాసెస్ తీసుకున్నాం. అంటే కాలేజీలకి వెళ్ళి వాళ్ళు చెప్పడంతో మా కా మా ఫార్మింగ్ చూడడానికి ఫామ్ విజిట్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా ఇంటర్న్షిప్ తీసుకునేటప్పుడు Natural Farming అనే దాన్ని కూడా ఒక పది మంది టీం తయారయ్యారనమాట. సో నేనేమంటున్నానంటే, మనం ఇప్పుడు ఈ SPk విధానాన్ని ముందుకు తీసుకెళ్లే దాంట్లో ఖచ్చితంగా ఒక టీంని ట్రైనప్ చేసి మన జిల్లాలో ఉండేటటువంటి కాలేజెస్ని కానీ స్కూల్స్ని కానీ మనం వెళ్ళి మనం ఈ విధానాన్ని చెప్పగలిగితే, అంటే స్టూడెంట్ నుంచి కనుక మనం వాళ్ళకి బీజం కనుక వేయగలిగితే ఇది ఇంకా కొంచెం ముందుకు వెళ్తుందని చెప్పేసి నేను ఆశిస్తున్నానండి. Thank you, ధన్యవాదాలండి. నా పేరు సత్యనారాయణ అండి. నా phone number nine four nine zero zero six two six two seven. ధన్యవాదాలండి.
సత్యనారాయణ గారు, చలపతి గారు. అయ్యా చలపతి గారు మీరు రావాలి. వీళ్ళిద్దరూ విశాఖపట్నంలో ఐదు రోజులు కార్యక్రమం చేశారండి. ఆయన మ్యాథ్స్ లెక్చరర్ ఆయన. వీళ్ళిద్దరూ ఐదు రోజులు రోజుకి రెండు వేల మంది వచ్చారు. పదివేల మందికి ట్రైనింగ్ ఇచ్చారు వాళ్ళు. ఆ రాష్ట్రంలో ఆ జిల్లాలో పండిన వస్తువులతోనే భోజనాలు పెట్టారు. ఇంతింత మహత్యమైన కార్యక్రమాలు చేశారు వీళ్ళంతా. అలాగే కేదారేశ్వర్ కృష్ణా జిల్లా నుంచి ఆరు ఆరు భోజన కప్ ట్రాన్స్లేషన్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటే వాళ్ళు దయచేసి ఇటు రండి. మాల్యాద్రి గారును సురేష్ గారు రండి, నెల్లూరు జిల్లా నుంచి.
నమస్తే అండి, నా పేరు చలపతిరావు అండి. నా ఆలోచన ఏంటంటే, మనం ఒక విలేజ్లో మేము ఉన్నాం కదా, మేము ఒక విశాఖపట్నంలో టీమ్గా ఉన్నాము. మేము కొన్ని విలేజెస్ని ఒక మోడల్గా తయారు చేస్తే బాగుంటుందంటే, సత్యనారాయణ గారి పొలం చూసి పక్క రైతు మారాడు. అంటే చూడటం ద్వారా ఎక్కువ మంది మార్పు వస్తుంది అనేది మా అభిప్రాయం. మేము ఒక టీమ్గా తయారయ్యి మా జిల్లాలో కొన్ని విలేజెస్ని ఒక ప్లాన్ చేద్దామని ఇప్పుడు అనుకున్నాము. అది మేము ఆచరణలో పెడతామండి. పెట్టి కొన్ని కార్యక్రమాలు కూడా నిర్వహిస్తాము మన Vijaya Ram సార్ని తీసుకెళ్ళి. దానివల్ల అంటే ఖచ్చితమైన ఇది ఉంటుందని, రిజల్ట్ ఉంటుందని, అలా చేస్తే బాగుంటుంది అనేది మా ఆలోచన అండి. Thank you అండి, కృతజ్ఞత.
నా number nine eight four eight three double one two three six అండి.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.